దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. నెబుకద్నేజరు ఏలుబడి యందు రెండవ సంవత్సరమున రాజగు నెబుకద్నేజరు ఒక కల కంటాడు. ఆ కల మర్చిపోతాడు. కల మర్చిపోయినప్పుడు తన బాబులోను సంస్థానమందు అందరినీ పిలువనంపుతాడు. జ్ఞానులను, శకునగాండ్రను, మరి గారిడి విద్య గలవారిని, మాంత్రికులను, గల్దీలను, వీళ్ళందరినీ పిలువనంపించి తన సమూహం మందు నిలబెట్టి, నేను ఒక కల కన్నాను, ఆ కల నేను మర్చిపోయాను, దాని యొక్క కలకున్న భావము నాకు తెలియపరచాలి. అలాగూ తెలియపరిచిన వారికి దానములు ఇస్తాను, బహుమతులు ఇస్తాను, ఘనత ఇస్తాను అలాగూ అని ప్రకటన చేస్తాడు రాజు. ప్రకటన చేసినప్పుడు తన ఆ కల నిమిత్తము అతనికి నిద్ర పట్టదు, కలత పడతాడు, మరి కలత పడతాడు, మనోవ్యాకుల పడతాడు ఈ రాజు. వ్యాకులు పడినప్పుడు అప్పుడు ఆ సంస్థానం మందు పిలువనంపించిన జ్ఞానులు, మాంత్రికులు, శకునగాండ్రు, గారడి విద్య గలవారు, మరి ఇంకా అనేకులు, గల్దీయులు, వీళ్ళందరూ కూడా, దేవా రాజగు దేవా, తమరి కల ఏంటి, తమరి వచ్చిన కల ఏమిటి, ఆ కల మీరు మాకు చెప్పిన ఎడల దాని భావం మీకు చెబుతాము, మరి అంతేగాని మీరు మాకు తెలియ చెప్పందే మేమేమి చెప్పలేము అని గల్దీలు అంటారు. దేవతల రూపము శరీరాల మధ్య నివసించినా కూడా వారు కూడా చెప్పలేరు, దేవతలు అయితేనే చెప్పగలుగుతారు అని ఈ నెబుకద్నేజరు రాజునకు ప్రత్యుత్తరం ఇస్తారు గల్దీయులు, మాంత్రికులు, జ్ఞానులు వీరందరూ కూడా. అలా కాదు, మరి నేను కల కన్నాను, నా కల చెప్పాలి, కల భావం చెప్పాలి, అలాగ చెప్పిన వాళ్ళకి నేను ఇలాంటి ఘనత ఇస్తానని చెప్తాడు కదా. చెప్పినప్పుడు ఒకవేళ మీరు దాన్ని కల భావం చెప్పలేదనుకో, మీరు నా ఉండి ఎందుకు సుఖం, మరి మిమ్మల్ని నా సంస్థానం మందు బబులోను దేశం మందు మీరు ఇంతమంది ఉన్నారు, నాకొచ్చిన ఆ కల భావం చెప్పలేనప్పుడు మీరు ఎందుకు, ఒకవేళ చెప్పలేదనుకో నేను ఈ రాజ్యం మందు మిమ్మల్ని ఉండనీయకుండా మరి తుత్తునీళ్ళుగా చేస్తాను, సంహరిస్తాను, చంపుతానని చెప్పి ఒక శాసనాన్ని వెల్లడి చేస్తాడు. రాజుకు నెబుకద్నేజరు వెల్లడి చేస్తాడు. నాకు కల భావం చెప్పని ఎడల నేను మిమ్మల్ని తుత్తునీలుగా చేస్తానని శాసనం వెల్లడి అవుతుంది. వెల్లడి అయినప్పుడు ఆ మాట దానియేలుకు వినబడుతుంది. దానియేలు దగ్గరకు వస్తుంది ఆ మాట. వచ్చినప్పుడు ఎవరైతే ఏ వ్యక్తి ద్వారా శాసనము బయలు వెళుతుందో ఆ యొక్క వ్యక్తి దగ్గరకు వెళ్ళి అరోయాను ఆ యొక్క వ్యక్తి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా కల వచ్చింది, రాజుగారి కల వచ్చింది అంటున్నారు కదా, మాకు కొద్దిగా సమయం ఇవ్వండి. మాకు కొద్దిగా సమయం ఇచ్చినప్పుడు దాని కల భావము కూడా నేను మీకు తెలియపరుస్తానని చెప్పి దానియేలు మరి ఆ యొక్క ఎవరైతే శాసనాన్ని వెల్లడి చేస్తున్నాడో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుకుంటాడు. బ్రతిమలాడుకొనినప్పుడు అతను వెళ్ళి వీరు నలుగురు వెళ్ళి ఏ విధంగా దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు వీళ్ళు నలుగురు కూడా వెళ్ళి దేవుని సన్నిధానములోనికి వెళ్ళి ప్రార్థన ఏ విధంగా చేస్తున్నారో చూడండి. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును, మిషాయేలునకును, అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోను తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మము విషయములోను పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుదము వారిని హెచ్చరించెను. వేడుకొనుడని వారిని హెచ్చరించెను. అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించెను. మరి దానియేలు తన స్నేహితులను పిలువనంపించి, మరి నాతో కూడా మీరు ప్రార్థన చేయండి, మరి దేవుని కటాక్షము మన మీద ఉంటే పొందు నిమిత్తము దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని తన స్నేహితులకు ఆజ్ఞ ఇస్తాడు. తను కూడా ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ మర్మములను దానియేలునకు బయలుపరిచినందుకు దానియేలు ఏమని దేవుని స్తుతిస్తున్నాడు అంటే, బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించెను. ఎట్లనగా దేవుడు జ్ఞానులను జ్ఞాన బలమును కలవాడు. యుగములన్నిటను దేవుని నామము స్తుతినొందును గాక. ఆయన కాలములను సమయములను మార్చువాడైయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడు. వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులు ఆయనకు అంధకారమున్న సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. మా పితరుల దేవ, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేమనబడిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించు ఘనపరచుచున్నాను. ఏలయనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పెను. ఇట్లుండగా దానియేలు బబులోనులోని జ్ఞానులను నశింపజేయుటకు రాజు నియమించిన అరోర్యానొద్దకు వెళ్ళి, బబులోనులోని జ్ఞానులను నశింపచేయవద్దు, నన్ను రాజు సముఖమునకు తోడుకొని పొమ్ము, నేను ఆ కల భావమును రాజునకు తెలియజేసేదనని దానియేలును ఆ యొక్క మనుషుని ద్వారా అడిగినప్పుడు దానియేలు రాజు యొద్దకు వెళ్తాడు. రాజు యొద్దకు వెళ్ళినప్పుడు రాజుగారు తమరు రాబోయే సంగతుల గురించి మీరు ఆలోచించి చింతిస్తూ పడుకున్నారు. మరి ఆ యొక్క భారముతో మీరు ఉన్నందుకు దేవుడు మంచిగానే మీకు కళ చూపించారు. దానికి మీరు కలత పడిన ఈ రాజ్య సంస్థానం గురించి ఏంటని విచారణ మీరు చేస్తూ పడుకున్నారు. పడుకున్నప్పుడు దేవుడు ఆ మర్మమును బయలుపరిచి ఉన్నాడు. మీకు కరెక్ట్గానే దేవుడు మర్మములు బయలుపరిచి ఉన్నాడు. రాజుగారు ఆ యొక్క కళ ఇదని కళ చెబుతాడు, కళ భావమును చెబుతాడు. కళ భావం చెప్పినప్పుడు రాజు ఆ కలతలోంచి ఆ వ్యాకులోంచి మరి ఈ యొక్క రాజు నెబుకద్నెజరు విడుదల పొందుకున్నప్పుడు మనశ్శాంతి పొందుకొని ఉన్నాడు. ఎప్పుడైతే దానియేలు తన కలను తన కల భావమును తెలియపరిచినప్పుడు అసలుకి తన రాజసింహాసనమును విడిచిపెట్టి ఆ యొక్క దేవుని సేవకుడైన దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి అతని మర్మములు బయలుపరచుట మరి రాజు యొక్క నెబుకద్నెజరు ఏమని సాష్టాంగ నమస్కారం చేసి ఏ విధంగా మాట అంటున్నాడో చూడండి.
అంతటా రాజగు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారము చేసి అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి అర్పింప ఆజ్ఞాపించెను. మరియు రాజు ఈ మర్మములను బయలుపరచుటకు నీవు సమర్థుడు వైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచు వాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరమిచ్చెను. ఎప్పుడైతే తన కలను కల భావమును దానియేలు తెలియపరిచాడో తన మనసును రాజు యొక్క నెబుకద్నెజరు మనసు హృదయము సంతోషపడి నెమ్మదిపడి మరి రాజుకు నాయన మరి దేవుని సేవకుడైన దానియేలుకు నమస్కారము చేసి మరి నైవేద్యములు అతని అర్పణలు అర్పించి మరి అతనికి ఈ మర్మములు బయలుపరచుటకు నీవు సమర్థుడివే, ఈ మర్మములు బయలుపరచుటకు నువ్వు సమర్థుడు అని దానియేలును పొగిడాడు. మరి అంతేకాదు, నీ దేవుడు దేవతలకు దేవుడని, రాజులకు ప్రభువు అని దాన్ని మర్మములు బయలుపరుచు వాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అప్పుడు ఎప్పుడైతే ఈ మా కలను కల భావమును తెలియపరిచిన వానికి నేను దానములు బహుమతులు ఘనతను ఇస్తానని ఏమైతే ఒప్పందం చేసుకొని ఉన్నాడో ఈ నెబుకద్నెజరు, అవన్నీ కూడా దానియేలుకు ఇస్తాడు ఈ యొక్క రాజు నెబుకద్నెజరు. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 48వ వాక్యములో, అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానమునిచ్చి అతనిని బబులోను సంస్థానంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగాను నియమించెను. ఈ దానియేలును జ్ఞానులందరికీ బబులోను సంస్థానం అంతటికి మీద అధిపతిగా నియమించాడు. తరువాత బబులోను సంస్థానం మీద బబులోను జ్ఞానులందరిలో ప్రధానునిగా నియమించెను. ఎవరైతే జ్ఞానుల మీద ప్రధానిగాను బబులోను సంస్థానం మందు అధిపతిగాను దానియేలును నియమించాడు. తట్మా ముగ్గురిని విచారణకర్తగా నియమించాడు ఈ రాజుకు నెబుకద్నెజరు. అంతటా బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. అయితే దానియేలుకైతే మాత్రం రాజు సన్నిధిలో ఉండెను. దానియేలు రాజ సన్నిధిని ఉండెను. నిత్యము రాజుతో పాటు రాజ సన్నిధిలో దానియేలు ఉన్నాడు. జ్ఞానులకు జ్ఞానులకు ప్రధానినిగాను బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను దానియేలు ఈ కల భావం చెప్పినందుకు అటువంటి ఘనత దేవుడు దేవుని యొద్దకు వెళ్ళి తన కల గురించి విచారణ చేసినప్పుడు దేవుడు బయలుపరిచిన మాట, మరి ప్రార్థనకు అతను ప్రార్థన చేసినప్పుడు దేవుడు సహాయం చేసి ఆ శాసనాన్ని ఏ రాజు శాసనాన్ని కొట్టివేసి ఉన్నాడు ఈ దానియేలు ప్రార్థన చేయటం వలన. మరి ఆ బాబులోను దేశములో రాజుకు నెబుకద్నెజరు ఆజ్ఞ ఇచ్చినందుకు ఆ ఆజ్ఞలో నుంచి మన చంపకుండా విడుదల పొందుకుంటారు ఈ నలుగురు. దేవుని యొద్ద విచారణ చేసి ఆ కలకున్న భావను దేవుడు వారిని విచారణ చేయగా దేవుడు దానికున్న కలను కల భావమును తెలియపరిచినప్పుడు దేవుడు ఏ విధంగా దానియేలుకు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు మరి ఘనత ఇచ్చి ఉన్నాడు. మరి ఈ దానియేలు నెబుకద్నెజరు మరి రాజులకు ప్రభువు అని, మర్మములు బయలుపరిచే సమర్థుడు అని, నీ దేవుడు సమర్థుడు గలవాడని మరి సాక్ష్యము చెప్పి ఉన్నాడు దానియేలు దేవుని గురించి. మరి మనం కూడా మన సమస్యల యందు మనం తొట్టిల్లక ఎక్కడికి వెళ్ళక దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు దేవుడు మనకు కూడా ఒక మార్గము చూపించే దేవుడై ఉన్నాడు. గనక ఇట్టి మార్గము, ఇట్టి దానియేలు దేవుడు మనము కూడా కలిగి ఉన్నాము గనక మనం ఏ విషయంలోనూ భయపడక ధైర్యము తెచ్చుకొని దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేసిన యెడల మరి దానియేలుకు సహాయం చేసిన దేవుడు, దానియేలును ఘనపరిచిన దేవుడు మనల్ని కూడా ఘనపరిచే దేవుడై ఉన్నాడు గనక అట్టి ఘనత దేవుని వలన పొందుకొని దేవుని ఘనపరచువాణ్ణి నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిస్తున్నాడు దావీదుతో. మరి అలాగే మరి దేవుని యందే మనం విచారణ చేసి అన్ని విషయంలో దేవుని వలన పొందుకొని దేవుని సన్నిధానం ముందుకు సాగులాగున దేవుడి ఈ మాటలు తన వినికిడిలో చేర్చుకొని మనందరికీ సహాయం చేయును గాక. ఇది అనుకూల సమయం, నేడే రక్షణ దినము గనక ఈ అనుకూల సమయంలోనికి, ఈ రక్షణ దినములోనికి ఇంకా అనేకులను మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.